మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంట్లో గోడలపై చేతికి అందిన వాల్ పేపర్లు తెచ్చేసి అంటించేస్తుంటారు చాలా మంది. కానీ కొన్ని వాల్ పేపర్లు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని మోసుకొస్తాయట. కాబట్టి ఏ గదిలో ఎలాంటి వాల్ పేపర్స్ పెట్టాలో తెలుసుకుని వాటిని పెడితేనే ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. వర్క్ ఏరియా, పిల్లలు ఆడుకునే స్థలం, చదువుకునే స్థలం ఏదైనా సరే ఒకే గదిలో రకరకాల మూడ్స్ను బట్టి వాల్ పేపర్ సెలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా దంపతులు ఉండే బెడ్రూమ్లో ఎలాంటి వాల్ పేపర్లు అంటించాలన్నది చాలా మందికి తెలియదు. చూసేందుకు చాలా బాగుంది కదా అని ఏవి పడితే అవి తెచ్చి పెట్టేసుకుంటారు. అయితే అలా పెట్టుకోకూడదట. బెడ్రూమ్లో జంట పక్షులు కానీ రాధాకృష్ణుల ఫోటోలను కానీ పెట్టాలట. అంతే తప్ప ఒంటరి పక్షిని కానీ భయంకరమైన రంగులతో కూడిన చిత్రాలను పెట్టకూడదట. అలా పెట్టినట్లయితే దంపతుల మధ్య సఖ్యత లోపిస్తుందని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంకా కొంతమంది బెడ్రూమ్లో రెండు మంచాలను ఒకటిగా చేసి ఆనించి పడుకుంటారు. అలాంటివి చేయకూడదు. డబుల్ కాట్ వాడాలి, లేదంటే రెండు మంచాలైతే విడివిడిగా వేసుకుని పడుకోవాలి. అంతేకాని రెండింటిని ఒక దగ్గరకు చేర్చి పడుకోరాదు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.